హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను చామంతి మొక్కల కలెక్షన్కి సరోజిని మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అయితే అక్కడ నాకు వాళ్ళ గార్డెన్ చూసి అసలు నేను వీడియో తీయకుండా ఉండలేకపోయా అనమాట. వెంటనే ఎంత అలసిపోయి ఉన్నానో బట్ వీడియో మొత్తం తీయాలనిపించింది, అందరికీ చూపించాలనిపించిందండి. సో వారి గార్డెన్ విశేషాలు ఏంటి అనేది వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. డాక్టర్ జానకి రామయ్య గారు, డాక్టర్ సరోజిని మేడం ఇద్దరూ కూడా ఎంతో ఇష్టంతో పెంచుతున్నారనమాట. ఈ ఇల్లు చూస్తుంటే ఇంకా ఇంతకంటే ఇంకేం కావాలండి, చాలా బాగుంది. చక్కగా ఎక్కడికక్కడ అరేంజ్ చేసుకున్నారు. లోపల కూడా చాలా బాగుంది. ట్రెడిషనల్గా వెనకటి నుంచి వచ్చిన ఇత్తడి సామాన్లు అయితే అన్నీ చాలా జాగ్రత్త చేసి పెట్టారు. అవన్నీ కూడా భలే అనిపించిందండి మెమరీస్. అవి చూస్తుంటే నాకంతా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. కాగులు, తర్వాత బిందెలు అవన్నీ కూడా పెట్టారు.
నేను పరిచయం చేయాల్సింది ఏం లేదనుకుంటా. సరోజిని,
మీరు తెలుసుగా మేడం.
శ్రీనగర్ కాలనీ మూడో లైన్లో ఉంటాము.
మేడం
నేను సిక్స్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి garden. Not sixteen years నుంచి.
okay,
ఇంట్లో ఉన్నాయేమో ఆర్నమెంటల్ గార్డెన్ చేసుకుంటాను, ఇదంతా కిచెన్ గార్డెన్.
ఇది చాలా బాగుంది madam.
Every day minimum one and half to two hours నేను స్పెండ్ చేస్తాను.
ఓకే, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ?
ఈవినింగ్ మార్నింగ్ అవ్వదండి.
ఈవినింగ్
మార్నింగ్ ఇంట్లో నేనే చేసుకుంటాను. టెన్కి హోటల్కి వెళ్తాను, వన్కి ఇంటికి వచ్చి మళ్ళీ అంతా. ఆ తర్వాత ఈవినింగ్ మాత్రం one and half to two hours spend చేస్తాను.
okay
చేతనైనంత.
బాగుంది మేడం. ఇదే మీరు ఇంత స్లిమ్గా ఇంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఎవర్ గ్రీన్ ఉండడానికి కారణం ఈ మొక్కలు చూస్తే అర్థమైపోతుందండి మేడం గారు. ముద్దమందారు చాలా బాగుంది మేడం.
ముద్దమందార పింక్.
పింక్, ఓకే ఓకే.
అది హెల్కోనియా.
అది ఎంత బాగుంది.
సమ్మర్ కాబట్టి అంత సమ్మర్ అయిపోయిందని అన్ని డీప్ రూమ్ చేశాను.
Okay okay.
ఇదేమో జింజర్ లిల్లీ.
ఓకే.
ఇది
చామంతులు. ఇవి లోటసా మేడం? ఇది
లోటస్, అది లిల్లీ. అసలు మనం మెట్ట తామర అంటాం కదా, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ సిక్స్ వెరైటీస్ ఉన్నాయి.
అవును మేడం. మెట్ట తామర అసలు ఈ కలర్ నేను చూడలేదు. ఇది లోటస్ కూడా అద్భుతంగా ఉంది మేడం. అసలు ఎంత చక్కగా. బాబా బాబా. అసలు వీటిని చూస్తే మనకి ఏ రోగాలు ఉండవు మేడం. అసలు ఇంత పెద్దగా ఉందండి.
అంతే పోషిస్తే అది మనకిస్తుంది
కదా, అంతే.
ఏం లేదు, వైస్ వర్సా అండి.
ఆ!
క- మనం అటు ఇచ్చే కంటే అవి మనకి ఎక్కువ ఇస్తాయి అనిపిస్తుంది నాకు.
ఎక్కువ ఇస్తాయి. అవును. దీనికి ఏం వాడారన్నారు మీరు?
అదే అలా.
ఈ
దీనికి అసలు ఈ లోపలైతే నేను ఎలాంటి ఆహ్, మిగతా వాడనండి.
హ్మ్. హ్మ్.
అన్నీ ఆర్గానికే.
హ్మ్.
మోస్ట్లీ నేను ఇంట్లోనే చేసుకుంటా.
ఆ!
ఒక గొయ్యి తీసానా అక్కడ పైనుంచి ఎరువు పోసుకుంటూ వస్తే కింద నుంచి తయారై ట్రెడిషనల్ మెథడ్‌లోనే.
ఆహా! ఓకే. మనం ట్రెడిషనల్ మెథడ్‌లో మనం ఈ వెనకాల ఏసేవాళ్ళంగా పెంట కుప్పలు తెచ్చి.
అది సేమ్ ఆల్మోస్ట్ అదే పెంట కుప్పలు అనుకోండి.
ఆ! ఆ!
దాంట్లో గొయ్యి తీసి ఎంత అసలు గోల్డెన్.
అసలది మగ్గింది చాలా అసలు ఇదిగా ఉంటది. గోల్డెనే అవును. అవును.
అట్లా నాకు బయట పెద్ద అవసరం అనిపియదు ఎరువులు.
ఓకే. ఓ
బయట నుంచి తేటం కూడా తక్కువ.
ఆ!
కొంచెం ఎన్‌పీకే ఇయి వచ్చేటప్పుడు ఎన్‌పీకే మన దీంట్లో సప్లై చేసింది వేస్తాను.
ఆ! అవునవును. అది మంచిదేలెండి.
ఆ! ఆ!
ఆర్గానికే కదా!
ఆర్గానికే అదైనా.
అవును.
అసలు ఆల్మోస్ట్ అన్నీ దాంట్లో ఉంటాయి. అందుకని ఇది వెయ్యను తొంభై తొమ్మిది శాతం.
ఓకే. Okay madam.
ఈ బ ఇది చూసారా కాస్మోసు?
ఇది అసలు ఆ!
కాస్మోస్ డబుల్ కలర్.
అసలిది
ఇది నేను ఇది ఒకటి, యెల్లో ఒకటి ఎయ్యనండి. అయ్యే పడతాయి, అయ్యే వస్తాయి. ఇయర్స్ టుగెదర్ అదే.
అవునవును. ఇవి వస్తాయి గానీ అసలు నేను ఈ కలర్ ఇంతవరకు చూడలేదు మేడం.
ఇ ఇ లేదు. ఇది డబుల్ కలర్ అండి.
హ్మ్. చాలా చాలా బావుంది.
బావుంటుంది. అందంగా ఉంటుంది.
అవును. బెండలు పెట్టినట్టున్నారు?
బెండలు.
ఆ!
ఈ వంగ ఉన్న చోట టమాటా గాని అది మిర్చి గాని పెడితే పెస్ట్ కొంచెం ఎక్కువండి.
ఆ!
బెండకు కూడా కొంచెం పెస్ట్ ఎక్కువ. అందుకని దాన్ని అటు వదిలేసా.
ఓకే. ఓకే.
అయి రెండు మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ అది బెండ.
<laughs> అనిపించింది. ఆ!
ఇది వచ్చేటప్పటికి మనం
ఎర్ర తోటకూరను అది ఇది కదా మేడం.
ఇది ఎర్రగడ్డ. హ్మ్. ఈ ఫ్రూట్ అండి. డ్రాగన్.
Dragon fruit.
ఆ!
ఓకే. హ్మ్. తులసి ఎన్ని రకాలున్నాయి మేడం?
ఈ తులసి, సబ్జా, లవంగ తులసి, తర్వాత వసంత ఆ!
ఆ! అబ్బో! అన్ని తులసి వెరైటీలన్నీ ఇక్కడ పెట్టారు.
అది పాండవ తులసి.
ఆహా!
అదేమో ఆహ్, మెంతి తులసి ఉంది.
ఆ!
అటు ఇవి ఉన్నాయి.
అబ్బా!
ఆ! ఇది జామండి. మొన్న ప్రూన్ చేసి హ్మ్.
జామ. ఆ! ప్రూన్ చేసినారు.
హ్మ్. మొన్న తెచ్చిన మొన్న తీసుకున్న చామంతులు చూసారా?
చామంతులా? మళ్ళీ మారుస్తారా? రీపాట్ చేస్తారా మేడం వీటిని?
అవి కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ
పెరిగిన తర్వాత రీపాట్ చేస్తారు. మిరప పెట్టినట్టున్నారుగా?
ఆ! మిరప.
అసలు ఇది చేసుకోవటానికి కూడా ఎంతో అదృష్టం ఉండాలి మేడం. ఆ! ఆ!
ఇదొచ్చి పొట్ల.
బీర. ఓకే. పొట్ల.
ఆ! అది నెమలి తోటకూర.
హుహు.
అది లవంగ తులసి.
తోటకూర అది?
ఆ! నెమలి తోటకూర.
నేను ఇదనుకుంటున్నా. ఏదో కొలియస్ ఏమో అనుకుంటున్నా.
కోయిలేస్తారు. నెమలి తోటకూర.
<laughs>
పైన అది చూసారా పైకి చూస్తుంది కదా!
ఆ!
పైకి వస్తుంది.
అవునవును. తోటకూరే ఉంది అక్కడ.
ఇది మంచి గుమ్మడి.
ఆహా! గుమ్మడి. ఇదేంటిది?
లవంగ తులసి.
ఓహో!
ఆ!
అది పాండవ తులసి.
హుహు.
అది చూడండి, స్మెల్ చూడండి అసలు వస్తే వేసేసుకుంటాను నోట్లో.
హ్మ్. చూసా. అవును. <chuckles>
ఇది వచ్చేటప్పటికి సూర్యముఖి చెర్రీ. ఈ రెండు
ఆహా! సరే, జాగ్రత్త జాగ్రత్త. మొక్కలకి తగలకుండా.
అవ్వరు నువ్వు ముందు నువ్వు
యా ఇప్పుడు పోయారనుకోండి మన ఇద్దరిని కొడతారు మేడం గారు. ఏ మొక్క పోయా
ఇది వెరిగేటెడ్ నిమ్మ, ఇది టేబుల్ నిమ్మ, ఇది వెరిగేటెడ్ నిమ్మ,
ఆహా! ఆ! ఓకే.
ఇది టేబుల్ నిమ్మ, ఇది యాపిల్,
ఆ! ఇది మేడం మామూలు దోస?
దోస, మామూలు దోస, నాటు దోస.
దోసేగా? ఓకే.
ఇది సంపెంగ, ఆకు సంపెంగ.
సంపంగి. అబ్బో! భలే ఉన్నాయి మేడం.
నాకు తెలిసి ఒక పది సంవత్సరాలు బట్టి పది సంవత్సరాలు బట్టి ఈ కూరగాయలే తింటున్నారు అమ్మగారోళ్ళు నాకు తెలిసి.
ఇవి చూపియండి. ఆ! అందుకనే అదే హెల్తీగున్నారు.
హ్మ్.
ఇది చూడండి, సంపంగి చూపియండి ఎంత బావుంది.
<chuckles>
ఇప్పుడే అంత మొగ్గ వస్తుంది.
కానీ చిన్నగున్నా ఎంత బాగుంది.
మీరు ఆ హీప్ చూడండి, అది ఎరువు.
ఆ! ఆ! ఆ!
నేను కింద చూసారా ఎంత నల్లగా, ఎంత పైన అంతా పోసేస్తాను.
అబ్బా! ఎంత నల్లగుంది. అవును.
ఇప్పుడు కిచెన్ కిచెన్ వేస్ట్ అంటే ముందు దీంట్లో వేసుకుంటాను.
ఆహా! ఈ కిచెన్ వేస్ట్ ఇదంతా అక్కడ పోసి హ్మ్.
వేసుకునేటప్పటికి కొంచెం మగ్గిపోతుంది.
హ్మ్.
మగ్గిపోయిన తర్వాత అందుకని దీంట్లో మనం కోకో పీటు, ఎండాకులు అన్నీ వేసి మగ్గనిస్తాను.
ఓకే. మగ్గాక?
మగ్గిన తర్వాత దీంట్లో పోసేసి అట్లా బస్తాలు కప్పుతాను. నాకు మంచిగా ఇవి వస్తాయి, ఎర్రలు అవి ఉంటాయి.
వానపాములు.
అప్పుడప్పుడు ఓడబ్ల్యూడిసి పోస్తా.
ఆ! ఆహాహా!
ఓడబ్ల్యూ పోస్తే ఎర్రలు కూడా వస్తాయి. ఇక అది తీసేసుకుంటే హ్యాపీ.
ఆ! ఈ అరేంజ్‌మెంట్ బావుంది మేడం. చాలా బావుంది.
నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తా.
ఆవు ఆవు పేడే మంచిది గదా!
ఇదేమో ఇది ములగ చెట్టు ఎన్ని ఏళ్ళు అయిందండి.
<chuckles> ఇది గ్రేప్స్ అట్టుందిగా?
ఇది గ్రేప్స్, ఇది మన డీప్ ప్రూన్ చేసా.
ప్రూన్ చేసినట్టున్నారు. డీప్ ప్రూన్.
ఇకంత అయిపోయిందని క్రాపింగ్ దాన్ని ప్రూన్ చేసా.
ఓకే.
మళ్ళీ వచ్చేటప్పటికి
ఇప్పుడిప్పుడు బం వస్తున్నాయి. మళ్ళీ క్రాప్‌కొచ్చే వరకు బాగా పెరుగుతుంది.
బాగా ఇది అంబ్రెల్లా ఇదంటారండి, క్రోటన్లో ఒక రకం అంబ్రెల్లా లాగా వస్తుంది.
అవును. <chuckles>
ఇది వచ్చేటప్పుడు లాంగ్ బీన్స్, అదేమో ఆల్ పర్పస్ ఆకులండి.
ఓకే. ఆహా!
అది మా బిర్యానీ, బిర్యానీలో ఒక వెరైటీ అది.
బిర్యానీ లాగా బిర్యానీ ఆకులేనా? ఆహాహా! ఓకే.
అది మొగలి,
మొగలే? అబ్బో!
మొగలి చెట్టు.
రేర్ ప్లాంట్స్ కూడా బాగా కలెక్ట్ చేశారు.
అది వచ్చేటప్పుడు కరివేపాకు రాలేదు, నేను వేయలేను లాస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ వేసాను, పెరిగింది పెరిగింది.
వచ్చాయా మేడం మొగలి రేకులు? ఆ! బానే పెరిగింది.
ఇది వచ్చేటప్పటికి మన క్లవ్ బీన్స్.
ఓహో!
అయితే ఈ పందిరి చిక్కుడు వేస్తాను. మనకి చిక్కుడు వేయడానికి ఆగస్టు పడుతుంది, పైకి పాకడానికి సెప్టెంబర్ దాకా.
ఆహా! అవును. అవును.
ఈ మీన్ వైల్ ఈ క్లీవ్ బీన్స్ అయిపోతాయి, లాంగ్ బీన్స్ అయిపోతాయి.
ఇవి వచ్చేస్తాయి. లాంగ్ బీన్స్ అయిపోతాయి.
అందుకని ఈ రెండు ఇక్కడ ప్లాన్ చేశా.
ఓకే. ఓకే.
ఇది వచ్చేటప్పుడు లాక్డౌన్ పసుపు అండి. ఆ రోజు మనం చూసాం కదా,
అమ్మో! ఎంత పెద్దగా అయింది మేడం?
మే నెలలో పెట్టేసానుగా లాక్డౌన్ పసుపు.
ఆహా!
ఇవన్నీ లాస్ట్ ఇయర్ చామంతులు రీపాట్ చేయాలండి, తీసాను.
బాగొచ్చేసి అవునవును. రీపాట్ చేస్తే ఇంకా మంచిగా పె హ్మ్.
పసుపు,
పువ్వులు పసుపా?
పువ్వుల పసుపు ఒకటి ఉంటుందండి, అచ్చంగా పూలు రావడం కోసం.
పూలకే.
పూలకే బాగుంటాయి ఆ పూలు, మన ఆర్కిడ్స్ లాగా అసలు బాగుంటాయి.
ఆహాహా! ఓహ్!
అందుకని వేరే తెచ్చి అది వేరే పెట్టా.
<chuckles> చా ఆ!
ఇది బీర.
బీర మంచిగా వస్తుంది. హెల్తీగా ఉంది.
అవును. ఇది చూసి కూడా అసలు ఈ మధ్య కాలంలో ఇవి కనపడలే.
ఇందులో ఆరెంజ్ కలర్ కూడా ఉంటుందండి.
<chuckles> అవును. అవును.
ఇది ఎల్లో
అవును. Yes. Night queen.
అంటారు కదా, వర్షానికి ముందు ఇండికేషన్.
అవును.
ఇప్పుడు పూస్తాయి పింక్ అక్కడ
పింక్ ఎయ్యపోయారా? అక్కడుందా? బావుంది.
ఇప్పుడు ఎప్పుడు పూస్తాయి.
అవును. ఇది గూడా దేవుడికి బావుంటుంది.
అదే ఈ సన్నజాజి రోజు కోస్తాను.
<chuckles> అవును.
నాకు ఇంట్లో పూలు వాళ్ళ హోటల్లో ఇక్కడ సరిపోతాయని.
<chuckles>
ఇదేంటో చెప్పండి.
ఇది తోటకూర కాదా?
పింక్ తోటకూర ఒక్క చెట్టే, బిలీవర్ నాటిది చూడండి.
పింక్ తోటకూర. ఆ! ఇదే మన టేస్ట్ మామూలుగానే ఉంటుందా మేడం?
ఉంటుంది ఉంటుంది అంతే ఉంటుంది అంతే ఉంటుంది టేస్ట్ అంతే ఉంటుంది.
మన తోటకూర లాగానే? ఈ విత్తనాలున్నాయా మీ దగ్గర?
కానీ ఇప్పుడు తీయాలి ఇక. ఇదిగో ఎండిపోతే తీయచ్చు.
ఆ! ఆ! అదే. అదే. ఓకే.
ఇదిగో
ఓకే. బావుంది. ఇక పైన ప్రూన్ చేస్తుంటే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అసలు సింగిల్ మొక్క బతికింది, దాన్ని ఇది మొత్తం ప్రూన్ చేసుకుంటూ వస్తే అసలు ఇన్ని బ్రాంచెస్గా ఒక్క మొక్క.
ఓకే. ఆ! అవునవును. అసలు ఒక్క మొక్కే ఎంత పెద్దగొచ్చింది చూడండి. <chuckles> భలే.
గోంగూర మన లాస్ట్ ఇయర్ పోసిందే.
ఆహాహా!
ఇదిగో ఎప్పటికప్పుడు కట్ చేస్తాను. గుంటూరు గోంగూర అంటారు చూడండి, పుల్లగా ఉంటుంది అది.
ఆ! ఆ! ఆ!
దీంట్లోనే తోటకూర వస్తుంది.
ఓకే. ఓకే. ఇదైతే అసలు పోదు మేడం. నా దగ్గర గూడా ఉంది.
పోదు అదే
ఇది తోటకూర, దీన్ని పెరుగు తోటకూర అంటారు.
దాన్ని పెరుగు తోటకూర అంటాం.
అస్సలు పోదు.
అవును.
కొత్తగా ఏసారు.
అక్కడ చెట్టు పాలకూర చల్లాను, ఇంకా రాలా.
హ్మ్.
మళ్ళీ ఇది వచ్చేసి ఇది మామిడల్లం.
కాకర చెట్టట్టుంది. మామిడల్లం. ఓకే. ఓకే. అటు ఆహ్, కాకరను, దొండ పెట్టారా మేడం? రెండు పెట్టారా?
ఇది లేదు, దొండ దొండ ఒకటి అయిపోయింది. దొండ ఒకటి మొన్న ఒకటి కట్ చేసేటప్పుడు మధ్య మధ్యలో కొమ్మలు పోయినాయి, తీయాలి.
ఆహా! పెన్సిల్ దొండ అట్టుందిగా అది?
ఇప్పుడు పెన్సిల్ దొండ ఇది వచ్చేటప్పటికి మట్టి మనిషి ముక్కలు ఇట్లా ఒక పక్కకు పోసేస్తాను.
హుహు. బావుంది. ఆహా!
పోసేస్తే దాంట్లో ఉన్న క్రిములు కానీ అన్నీ ఇదవుతాయి, ఎండకి మళ్ళీ రేపు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు.
మళ్ళీ తర్వాత మనం రీపాట్ చేసి అదే అది.
అందుకని వచ్చిన మట్టిని అంతా అటు పోసేస్తాను.
ఆ!
ఇటు చెరుకు పెట్టాను. నా దగ్గర రకరకాల మిరపలు ఉంటే చల్లాను దీంట్లో, చూడాలి ఎంతవరకు వస్తుందని.
<chuckles> ఆ! ఇగ మేడం అసలు మీకు ఇంత టైము అసలంటే ఇగ ఇష్టం కాబట్టి కేటాయించుకోవడమే.
అని ఇష్టం అంతే, ఇష్టాన్ని అంత మార్గం చేసుకోవాలి.
<laughs> అంతే. అంతే. హ్మ్.
పొద్దున్న మూడు వందల అరవై రోజులు వస్తుంది
అవునవును. పుదీనా బాగా కూడా వస్తుంది.
బాగా. ఈ ఎల్లో ఫ్లవర్స్ది కరెక్ట్గా పేరేమంటారో తెలియదు కానీ ఇది మాత్రం పాలినేషన్కి బాగా ఉపయోగపడుతుంది.
ఇది ఆహా!
బీస్ బాగా అట్రాక్ట్ అవుతాయి.
బీస్ అట్రాక్ట్ చేస్తుంది.
అట్రాక్ట్.
అవును. నాకు గూడా ఐడియా లేదు దీని పేరు.
అది వచ్చేటప్పటికి ఆరెంజ్ బెల్ ఫ్లవర్స్ అని అంటారు.
హ్మ్. ఆరెంజ్ బెల్ ఫ్లవర్. అవును. చాలా బాగా వచ్చింది ఇది గూడా.
బాగా బాగా వస్తుంది.
అవును.
బ్లాక్ ఆరెంజ్ సేమ్ ఫ్లవర్సే, చెట్టుకు రాలని మాత్రం బ్లాక్ అదే బాగుంటుంది.
హుహు. భలే ఉంది మేడం. ఎలా ఉంది? ఫ్లవర్ కూడా చాలా బావుంది.
అసలు ఒక సింగిల్ ఫ్లవర్ చూస్తే మనకి బోన్సాయి చేద్దామని ఏదో ప్రయోగాలు చేస్తున్నా.
ఆ! జేడా మేడం?
చేసి
జేడ్ బోన్సాయి బానే ఉంది అది కూడా.
ఇది రావచ్చు.
బానే వస్తదేమో మేడం.
ఇది చూసారా మన సంపంగి.
సంపంగి. ఆ!
ఇది ఈ మధ్య నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ ప్రజెంట్ చేసింది. దీని పేరేదో పెట్టారండి మన గ్రూప్లో, నాకు కరెక్ట్గా ఐడియా లేదు.
<chuckles>
మన వాళ్ళు అన్నారు పెట్టింది.
అదే. ఇది ఇదేంటి మేడం?
టోటల్గా ఈ వెరైటీ అంతే.
అంతేనా?
జస్ట్ ఇదే ఫ్లవర్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి వెరిగేటెడ్ ఫ్యాన్, అది బటర్ఫ్లై
ఆ! అవును.
ఇది
రోజెస్ ఏ కలరు?
కాదు, రోజెస్ కాదండి, ఇది rose Mary.
కాదా? Table Rosemary. Okay.
ఏదో అంటాం కదా స్మెల్.
ఆ! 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 అలా అవును.
ఏదో వెరైటీ.
రోజ్‌మేరీ.
అది బటర్ఫ్లై
ఆ! అది బటర్‌ఫ్లై, బటర్‌ఫ్లై ప్లాంట్ అంటారు దాన్ని. ఆకులే బావుంటాయి.
బాగుంది.
మళ్ళీ ఇక్కడ గూడా ఇది బావుంది మేడం.
ఇది వడిలిపోయింది పాపం, అయిపోయింది.
ఆ! కానీ చాలా బావుంది ఇది కలరు.
కలర్ బాగుంటుంది. ఇచ్చుకున్నప్పుడు కూడా లోపల ఇది బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది షేప్ అది ఇది అట్లా వచ్చి బాగుంటుంది నిలబడి ఉన్నప్పుడు.
షేప్ గాని లైట్ కలర్ వచ్చింది కొంచెం. అవును.
ఆ పెద్దవి అప్పుడెప్పుడో వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు చాలా.
ఇదంతా మార్చిలో ఇవన్నీ టోటల్ నేను అన్నీ ప్రూన్ చేశాను.
ఇది ఎడీనియం ఇది బావుంది. ఇది బావుంది మేడం. ఎడీనియం చాలా బావుంది.
మార్చిలో రీపాట్ చేయడం కానీ ప్రూన్ చేయడం కానీ.
ఓకే. ఓకే. చాలా అసలు.
ఇది సక్లెంట్ వెరైటీ, ఇది స్నేక్ వాటి అదొక
ఆ! స్నేక్ ప్లాంట్‌లోనే ఒక వెరైటీ. అసలు ఇవన్నీ ఇంత నీట్‌గా ఎక్కడా కొంచెం చెత్త కూడా లేకుండా. ఆ!
చెత్త ఉంటే చేతులు ఎట్లుండవు.
<laughs> అవును.
ఇది ఫ్యాన్, ఇది లిల్లీ, వాటర్ లిల్లీ, వంకాయ లిల్లీ మంచి రెడ్ కలర్ వచ్చేస్తుంది.
అవును. వాటరు. ఆహా! హ్మ్. అవును. చిన్న మొగ్గొస్తది. ఇది వైట్ అట్టుంది మేడం.
వైట్ అది వచ్చేటప్పుడు వస్తుంది కదా కలర్.
ఓహో! కలరొస్తుంది.
ఇది మనం ఏమంటారు బొడ్డె పూలు,
హుహు. హ్మ్.
ఇది వైట్, ఇది ఒక ఫ్యాన్.
ఆహాహా!
ఈ మళ్ళీ
జేడ్, జేడ్ పెట్టారుగా.
ఇది పోనీ అంటారు.
హ్మ్.
ఇది మందారాలు.
ఇది గూడా చాలా బావుంది.
ఇది
దీని కొడెక్సే దీనికి ఎడీనియం లాగా.
దీనికోసమే కాడెక్స్ కోసమే దీన్ని పెంచేది.
ఆ! అవును.
ఇది యాక్చువల్గా ఇక్కడ ఇరిగిపోయింది, పారే లేక ఉంచితే దానికి రెండు మూడు వస్తుంది, సింగిల్గా ఉంటుంది.
ఆ! <laughs> అదే.
అలాంటిది రెండు వచ్చింది.
అదే.
మన పేరు
ఈ కలాంచియో.
కలంజీలు ఇది Yellow వస్తూనే ఉంటుంది.
హ్మ్. Yellow colour. ఓహ్! ఇది మందార.
ఇవన్నీ మందారాల వెరైటీ. ఈ ఎగ్లోనేమియా, ఇది బాగుంటుంది.
హ్మ్. అవును. ఇది అసలు డిఫరెంట్‌గా ఉంటుంది.
థిక్గా ఉంటుంది, బాగా అనిపిస్తుంది.
బావుంటుంది. అవును.
అది వెరిగేటెడ్ ఇది అంటాం కదా,
ఇది?
కరెక్ట్. టక్కున పేర్లు గుర్తు.
ఆ! గుర్తురావు.
ఇది షుగర్ చెట్టు, రెడ్ ఇది.
షుగర్ చెట్టా? ఓకే.
అంత డీప్ ప్రూన్ చేసేసి అన్నీ తీసేస్తే ఇప్పుడు ఫ్రెష్గా వస్తుంది.
ఇది ఏంటి మేడం తినొచ్చా ఈ ఆకు?
తినే అంటారు కదా, రోజు ఒకటి తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది
ఆ? హుహు. ఈ మధ్య అందరూ పెట్టుకుంటున్నారు ఇవి.
పెట్టున్నారు. ఇది దీనిలో ఇంకో కలర్ కూడా ఉంది.
ఆ! ఓకే.
ఇది మళ్ళీ ఫ్యాను,
ఆహా! అది.
అదొక ఫ్యాను.
బాగుంది. మొత్తానికి ఇంకేంటి ఇంకెక్కడా వదలకుండా అసలు. అమ్మో! ఇక్కడ కూడా ఇంకొక తోటుందిగా. ఆ! నేను అయిపోయిందేమో ఎండ్ అనుకున్నా.
ఇది వచ్చేటప్పటికి మిరపమందార.
హుహుహు.
ఇప్పుడు ఆ షుగర్ దానిలోనే ఇది ఒక కలర్ కంప్లీట్గా దీన్ని ఇది ఈ షాంపూ జింజర్ అంటారు చూడండి, ఆ వెరైటీ లాగా ఉంది ఇది.
ఆ! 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 అవును. అవును.
ఇది వచ్చి పండ్ల మిర్చి.
ఆహా!
ఇందాక మీకు పాండవ తులసి అని చెప్పాను చూడండి, ఇది.
ఆ! ఆ! ఓకే. ఓకే. తులసిలో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం మీ దగ్గర. హ్మ్. ఇక్కడ ఇవి కూడా చాలా బాగొచ్చాయి.
ఈ దీని ఏజ్ ఎంత ఉంటుంది చెప్పండి?
దాని ఏజా?
Twenty five years.
Twenty five. అమ్మో! నేను ఒక సిక్స్, సెవెన్ ఇయర్స్ అనుకున్నా.
చూడండి మధ్యలో మధ్యలో చూడండి, ఇవన్నీ దాని పిల్లలు.
ఆ?
మధ్యలోది ఇది,
వావ్! ఇది అసలు మెయిన్.
దాంట్లో మెయిన్ అది.
Twenty five five years అనమాట. ఇది ఇది ప్లాంట్ నేమ్? తెలు లిల్లీదోనే.
లిల్లీస్ దగ్గరండి, లిల్లీలోనే ఫ్లవర్ ఆకులు లేదు, ఇట్లా ఫ్లవర్, ఇదిగో ఇట్లా ఫ్లవర్ వస్తుంది, మన లిల్లీస్ వచ్చినట్టు వస్తుంది.
ఓన్లీ ఆకులే ఉంటాయి. ఆహాహా! ఓకే. ఓకే.
ఫ్లవర్ అయిపోయింది, ఇట్లా వస్తుంది.
ఓకే.
లిల్లీస్ గ్రూప్లోదే ఎగ్జాక్ట్ పేరు ఇది.
అస్సలు అదే. అదే. అదే ఫ్యామిలీకి చెందింది. అసలు ఎంత మేడం ఎంత బావుంది. చాలా.
అది మా పాప నెల్లూరులో చదివేటప్పుడు కోచింగ్ కోసం వెళ్తే అక్కడ ఇచ్చారు ఒక మొక్క.
ఆహా!
ఆ గుర్తుకు అది పోనీకుండా
అక్కడ పెట్టేశారు. అదే వచ్చేసింది.
వచ్చేస్తుంది.
అసలు గ్రేట్. ఇది సీతమ్మ వారి జడబంతిగా.
సీతమ్మ, ఇది ఇది ఒక వెరైటీ సీతమ్మ.
హుహు. ఇది కూడా పెట్టేశారు. ఆ!
దొరకాలంటే ఇది బాగా మంచిగా అనిపిస్తుంది సమ్మర్లో కదా, ఇది
అవునవును. ఇది ఆకులే దీని పేరు కూడా ఆ!
కట్ లాగా
బావుంటుంది.
మా ఎండ ఇదంతా పెద్ద తోట ఇది. ఇది వచ్చేసి బ్రోకెన్ హార్ట్, ఇది ఫైకస్.
అవును. ఇది కూడా బాగొచ్చింది మేడం.
బ్రోకెన్ హార్ట్
నా దగ్గర ఉండే ఏసా గాని పోయింది.
ఏం ఒత్తిగానే పెరుగుతుంది.
హ్మ్.
కూడా బాగుంది. ఈ ఎడీనియం కూడా కలర్ బాగుంది మేడం. భలే ఉంది. అసలు ఇవి చూస్తుంటే నిజంగా ప్లాంట్స్ కాదు, ఏమన్నా ప్లాస్టిక్ <laughs> అలా ఉంది మేడం.
ఆర్టిఫిషియల్‌గా పెట్టినట్టు
ఇది చూడండి ఎట్లుందో అసలు, అది ప్లాస్టిక్ దానిలానే ఉంది.
అదే.
ఏదైనా తయారు చేసినవేమో అన్నట్టుంది.
అలా
ఇది కూడా అలాగే ఉంది చూడండి.
అది తీయాలి, రీపాట్ చేసి ప్రాపగేట్ చేయాలి.
అవును.
అయిపోయింది కానీ టైం కుదరట్లా. జర్బరా
ఈ ఆర్చ్ కాన్సెప్ట్ కూడా బాగుంది మేడం.
మొన్ననే ఇది ఇంకా రైనీ సీజన్లో బాగా గ్రోత్ వస్తుంది.
ఆహా!
అట్లనే వదిలేస్తే ఇక పెస్ట్ వస్తుందని తీసి తీసి మళ్ళీ అదే పెరుగుతుంది.
హ్మ్. బాగుంది.
ఇదేం మొక్క మీరు ఎక్కడైనా చూసారా?
చూడలే.
వైజయంతి మాల.
వైజయంతి మాల పేరు విన్నా.
కృష్ణుడు మొక్క.
అవును.
కృష్ణ ఇప్పుడు ఈ సీడ్స్ ఉన్నాయి చూసారా, వాటితోనే జపమాల చేస్తారు.
హ్మ్. ఓహోహో! ఆ! కరెక్టే. నేను యూట్యూబ్‌లో చూసా. ఎక్కడో దీనికి మధ్యలో హోల్ ఉంటుందట.
దీన్ని జపమాల. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది, నిండిపోయింది. దీన్ని తీద్దాం పక్కన పెట్టే అంతే అయింది.
అవును. <chuckles>
ఇవి కూడా లిల్లీసే.
అవును.
నా కాడ ఎక్కువ
మీ కోడిపుంజు బాగుంది మేడం.
అది మా వారి గిఫ్ట్ అండి.
<laughs> గిఫ్ట్ ఇచ్చారా?
అది గార్డెన్లో పెట్టుకొని
బాగుంది. <laughs>
ఇది ఇది చూడండి, కొంచెం టెస్ట్ చేయొచ్చు, నీట్గానే ఉంటాయి, అనుమానం లేకుండా.
ఇంట్లో ఉంది.
ఇగోండి.
ఏంది ఇది?
అబ్బా! ఎంత ఘాటుగా ఉంది మేడం.
మీరేమైనా తిన్నట్టు గుర్తొస్తుందా?
కాదు, పెప్పర్మెంట్, పెప్పర్మెంట్, పెప్పర్మెంట్.
పెప్పర్‌మెంట్. <laughs> చిన్నప్పుడు పెప్పర్‌మెంట్లు వైట్‌గా ఉండేయి.
చిన్నప్పుడు పిప్పర్మెంట్ రౌండ్ బెజ్జం ఉండేవి చూడండి, అట్లా.
అవును మేడం.
అది నాటు జర్బరా అండి, సింగిల్ పెట్లు.
హ్మ్. బావుంది. జర్బెరా కూడా.
ఎంత శక్తి ఉంది వీళ్ళల్లో,
హ్మ్.
ఎంత శక్తి ఉంది ఇటు.
సింగిల్గా ఉంటాయి మనకి, చాలా ఉంటాయి.
హ్మ్.
కానీ ఇది డబుల్ కలరు, వైట్ రెడ్, ఎప్పుడు ఈ రెండు కలర్స్ మెయింటైన్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఏదో షే ఒకటి వచ్చి షేడ్ అయిపోయి మళ్ళీ ఇంకోటి రావటం కాదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అదే. అదే. కొన్ని అవి, కొన్ని ఇవి.
నేనంతా జడలు కట్టా, జడలు కట్టా,
హ్మ్. <chuckles> భలే ఉంది.
అది వాలిపోతుంటే ఇక్కడ నుంచి జడలాగండి.
చాలా మనకి హెల్త్.
ఈ లోటస్లు,
ఇక్కడ మళ్ళీ లోటస్‌లున్నాయి.
లిల్లీస్ అవి, అవి మూడు కలర్ రెయిన్ లిల్లీస్.
హ్మ్. ఇవన్నీ అసలు ఫస్ట్ అరేంజ్ చేయడం అనేది ఆ! ఇక వచ్చాయి చూడండి.
ఇది మాత్రం ఇవాళ పెడితే అందరూ హ్యాపీగా లైక్ లైక్లు కొట్టారు ఈ చెట్టు.
బర్డ్స్. ఆ! అసలు నేను ఇవాళ ఇంకా యాక్టివ్‌గా లేను గ్రూప్‌లో.
అదే అదే
అసలు ఇది ఎంత బాగుందో. చాలా బాగుంది.
ఇంకా వీటిల్లో బిళ్ళగన్నేరులో వెరైటీ అండి.
హ్మ్.
అదేం అది పింక్, థిక్ పింక్ కానీ దాంట్లో మధ్యలో డాట్ ఉండదు చూడండి, దీంట్లో మధ్యలో డాట్ ఉంటుంది, ఆ వేరియేషన్.
హ్మ్. అవును. డాట్ ఉంటుంది.
ఇదేమో పింక్, మంచి లైట్ పింక్, ఇది వైట్.
ఓకే. లైట్ పింక్. ఇది బావుంది. హ్మ్.
అక్కడ వచ్చేటప్పటికి ఇంకో కలర్ ఉంది, ఆ వైట్లో
పూర్తి వైట్ ఇది. మధ్యలో పింక్ కలర్ ఉంది.
పింక్. ఇప్పుడు ఇవన్నీ ఇందాక మెట్టతాము.
ఆహాహా! ఈ బ్రహ్మకమలం బావుంది. పూస్తుంది, అసలు ఎంత బావుంటుందో పువ్వు. ఉంది.
ఇవి డబల్ డబల్ వచ్చినాయి. ఒక్కదానికి ఒకటి, రెండు, మూడు వీటిలోనే పూలు
ఆకులు అవి అట్లా వచ్చేసి వీటిలో పూలు వస్తుంది. ఇక్కడ ఇక్కడ.
<chuckles> ఇవి గూళ్ళు కూడా పెట్టారుగా.
బొడ్డు పూలు.
హ్మ్.
మేడం. సరోజనమ్మ గారికి ఏదైనా కానీ
<chuckles> ఆ!
సంగీతం నిన్ను ఎప్పుడు గుర్తు చేసుకుంటాం రామారావు.
పాటలు కానీ
<laughs>
నేనే తీసుకుపోయింది నిర్మలమ్మ గారిని,
రామారావు మంచిగా అమ్మ మీద పాట పాడేవాడు.
ఆ!
మళ్ళీ నేనే తీసుకుపోయేది.
ఆ!
ఆర్కిడ్
అసలు అంతే కావాలి, ఏం చేయాలంటే అది
అది ఇంట్రెస్ట్‌ని బట్టి ఉంటుంది. అంతే కదా మేడం?
అది
అంతే, మనం దాన్ని
మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఎంత
అందరికీ ఎంత అందరికీ సాధ్యం
చేయాలనుకుంటే పడాలి,
కష్టమైనా సాధ్యం కాదు.
కాదు మేడం.
అవును.
కానీ దాన్ని ఆ ఇంట్రెస్ట్తో పాటుగా అది శ్రమ అనే కాకోకుండా అది ఉపయోగం చెయ్యాలి అనేటువంటి
దాన్ని సాధించుకోవాలి.
అదే మరి ఇష్టమైతే ఎంత కష్టమైనా భరిస్తారు.
దాన్ని లేపి ఇంటికి వచ్చి చూస్తే అప్సెట్ నేను.
ఆ! ఆ!
మళ్ళీ లేపి దానికి సపోర్ట్ పెట్టి అటు వంటింటికి వెళ్ళిపోయి నువ్వు ఆ కిటికీ ఊడిపోతే
<laughs> <laughs>
అన్నారు మీరు.
ఈ నాటి అనుకుంటుందమ్మా.
కానీ లేతే అసలు బాధనిపిస్తుంది.
అంత అసలు అప్పుడు కిందకుండి ఇక్కడ ఇది అది ఆగట్లేదు రామారావు.
కూడా ఎప్పుడో చిన్నప్పుడు చూసిన చెట్టు.
మన వెనకటి రోజుల్లో
ఆ! నందివర్ధన ఈ చెట్లెక్కేవాళ్ళం మేము చిన్నప్పుడు.
ఆ! అసలు మనకి ఆ రోజుల్లో ఈ ఈ ఉంటేనే ఇంట్లో అంతే అన్నారు.
<chuckles> ఆ! పూలు పూజకుండేది.
ఉండేది.
అవును మేడం.
ఈ ఈ ఈ చెట్లు కూడా మేమే వేసామండి యాక్చువల్‌గా.
కాగితపు పూలు.
కాగితపూల చెట్లు అయి మేము ఇంట్లో
ఏదైనా నేలలో వచ్చింది బావుంటుంది.
నేల నుంచి కిందకి తేడా. ఇప్పుడు దీన్ని నేను ఇదంతా ప్రూన్ చేశానండి యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, అంటే అంతా ఉంటది కదా! నేను ఇదంతా అసలు రానియను. ఆకులు రానియకుండా నీట్‌గా చేసేస్తాను.
పైన
పైన ప్రూన్ చేసేస్తాను. చేయరాదు
అవును.
ఒకేలాగా.
అసలు ఒకేలాగానే ఉంది.
ఏ కొమ్మ కాకుండా
<chuckles> అవును.
ప్రూన్ చేసేస్తాను.
వాటిని ముట్టుకుంటే ఎక్కడ మాసిపోతాయో అన్నట్టుంది.
అన్నట్టు.
<chuckles> ప్రతి చెట్టు కూడా ఎంత హెల్తీగా ఉంది. బాగా హెల్తీగా ఉంది.
అదే హెల్తీగా అంటే దానికి పెట్టే ఫుడ్ ఎట్ట పెడుతున్నారు అది ముఖ్యం కాదు.
ఆ! <chuckles>
ఇంట్లో ఇన్ని బియ్యం నీళ్ళు పారబోస్తే మా పనమ్మాయి ఏంటమ్మా అట్లా కొట్టుకుంటారు, ఏది పోయినా ఏమనరు.
ఆ! ఎక్కువ బియ్యం నీళ్ళు వాడతారు.
ఈ అసలు ఇంట్లో ఏది వచ్చినా వదిలిపెట్టరు.
ఆ!
మాకు హోటల్ దేవుడి దగ్గర రోజు అరటిపళ్ళు పెడతారు.
ఆ!
మీరు తినండి అయ్యా, తొక్కలు నాకు ఇవ్వండి అంటే వాళ్ళు నవ్వుతారు.
ఆ! <laughs> తొక్కలేంటి మేడం అది?
అవి తెచ్చి నీళ్ళు వేసి.
అన్నపూర్ణ గారు అవకాశం లేక ఫోర్ డేస్ త్రీ డేస్ లేట్గా వచ్చారు. నేనైతే హెల్తీగానే ఉన్నాయని అనుకుంటున్నా, కాపాడాను.
బాగుంది మేడం, హెల్దీగా ఉన్నాయి చాలా.
ఇంకా ఇవి పెంచి కాంపిటీషన్లో మీరు అందరూ పాల్గొవాలండి, అది సాటిస్ఫాక్షన్.
అదే అనుకుంటూ వచ్చా.
మూడు రోజులు ఉంచింది కాదు, మీరందరూ
సు <laughs> ఈ వీటన్నిటిని పెంచి మీకు చూపించాలి.
పెంచి కాంపిటీషన్.
ఇది మాకు ఎగ్జామ్.
అసలు యాక్చువల్గా చామంతుల కాంపిటీషన్ లాస్ట్ ఇయర్ పెట్టాము, మళ్ళీ ఈ ఇయర్ దాంట్లో మీరందరూ పాల్గొనాలని ఆశిస్తున్నాను.
<laughs> పెట్టారు పెట్టారు. అవును అవును. Thank you. కానీ ఇవన్నీ ఇట్లా ప్యాక్ చేయటం, ఇది చేయటం అస్సలు
మళ్ళీ తెల్లారి ఉన్నాయన్నీ ఇట్లా ఓపెన్ చేసి పెట్టానండి. ఓపెన్ చేస్తే కాస్త ఫ్రీగా.
ఎంత ఓపికో చూడండి.
అవును,
ఏముంది ఎంత <chuckles> వస్తున్నాయో.
మేడం టీ ఆఫర్ చేశారు.
ఈరోజు మీ తోట చూస్తే అసలు అన్నం నీళ్ళు ఆకలి కూడా కావట్లేదు.
అది మర్చిపోయా ఇక్కడ.
అసలు చాలా బాగుంది మేడం. అసలు ఇంత చక్కగా చేశారు మీరు.
Thank you అండి, thank you very much.
మా మీ మంచి అమూల్యమైన సమయాన్ని నాకు వెచ్చించారు, అందుకు thank you very much.
అక్కర్లేదండి, మీరు దీన్ని ఎంతమంది పంపిస్తారో, ఎంతమందికి ఆ ఇంట్రెస్ట్ వస్తుందో అది ముఖ్యం.
<laughs> తప్పకుండా వస్తుంది మేడం, వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇది కాదుగా టైం ఇవన్నీ.
అసలు మీరు చెప్పడం కూడా గ్రేట్ కదా, మీ సమయాన్ని మాకు వెచ్చించి అమూల్యమైన సమయాన్ని ఇచ్చారు.
అదే
చాలా బాగుంది మేడం, thank you.
Thank you.